Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న హెవీ బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఇవి సేద్యానికి బండలాగేందుకు పనికొచ్చే పెద్ద సైజు ఒంగోలు కోడలు అయితే అమ్మకానికి పెట్టారు రైతు లక్ష్మీరెడ్డి. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ జిల్లా పెద్దవడుగూరు మండలం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు లక్ష్మీరెడ్డికి చెందిన ఈ యొక్క బిగ్ సైజులో ఉన్న ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న తెల్ల కోడ వచ్చేసి అరవై ఒకటి సైజు ఉందంట. ఇది ఆరు పళ్ళలో ఉందంట ఫ్రెండ్స్. మరి మైల కోడ ఇంకోటి ఉంది, అది ఈ మధ్యనే కడపళ్ళు వేసిందంట. దాని సైజు వచ్చేసి అరవై రెండు సైజు ఉందని చెప్పారు. రేటు వివరాలు అయితే మనకేం చెప్పలేదు రైతు. నచ్చిన రైతులు నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. మీరు స్క్రీన్ మీద ఉంది నెంబర్ రైతు Lakshmireddy nine three nine eight six nine double eight seven zero. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి రెండు సేద్య పనులు, బేటాల ప్రాక్టీస్ అయితే ఫుల్ ఉందంట. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. ఇంతే వీడియో. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.